Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందా కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అనేది పూత రాలకుండా గ్రోత్కి, నందక వచ్చేది కాయ సైజుకి, షైనింగ్కి, ఈ భూవరం అనేది వేరు వ్యవస్థ, మీరు ఏ మందులు వదిలినా, బెడ్ ఎరువులు వదిలినా కూడా త్వరగా లాక్కోవడానికి అదైతే బాగా పనిచేస్తుంది. మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. 11 గంటలకల్లా కాల్ చేస్తే నేను డీటెయిల్గా చెప్తాను. ఇక కలికిరి విషయానికి వస్తున్నా, ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు. 120 రూపాయలు సూపర్ టాప్, 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక్కడ తిరుపతి విషయానికి కూడా 230 రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. క్వాలిటీలు ఉంటే 180, 190, 2, 210, 220 ఇలా అయితే క్వాలిటీగా అయితే పలుకుతుంది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 220, 130, 140, 150 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.